రూపాయి క్షీణత ఎందాక? డాలర్తో రూపాయి మారకం విలువ మునుపెన్నడూ లేనంతగా 90 రూపాయలకు పడిపోయింది. దీని వల్ల దేశ ఆర్థికంపై ప్రతికూల ప్రభావం ప్రసరిస్తుందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇదెంతవరకు నిజం? రూపాయిని మనమెలా బలోపేతం చేసుకోగలం? భారతదేశానికి స్వాతంత్య్రం వచ్చినప్పుడు అమెరికా డాలర్తో రూపాయి మారకం విలువ 3 రూపాయల 30 పైసలు. 1991లో ఆర్థిక సంస్కరణలు వచ్చిన తరువాత రూపాయి తన విలువను వేగంగా కోల్పోయింది. నిరుడు 83 రూపాయల దగ్గర కొనసాగిన రూపాయి విలువ ఇప్పుడు 90 రూపాయలకు పడిపోవడం ఆర్థికవేత్తలను విస్మయపరుస్తోంది. సర్కారీ వర్గాలు మాత్రం ఆందోళనేమీ అక్కర్లేదని ధీమా వ్యక్తం చేస్తున్నాయి. డాలర్ బలపడటం వల్లే రూపాయి మారకపు విలువ తగ్గింది గానీ రూపాయి బలహీనపడలేదని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వ్యాఖ్యానించారు. ఒత్తిడి ఎందుకు పెరుగుతోంది? ఆసియాలోని మిగతా దేశాలతో పోలిస్తే మన రూపాయే ఎక్కువగా ప్రభావితమవుతుంటుంది. ఇందుకు ప్రధాన కారణం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న వాణిజ్య నిర్ణయాలు, ప్రతీకార సుంకాలే. మరోవైపు డాలర్ బలోపేతానికి అమెరికా ఫెడరల్ రిజర్వ్ కూడా కొన్ని చర్యలు తీసుకుంటోంది. న్యూఢిల్లీ, వాషింగ్టన్ వాణిజ్య చర్చల్లో ప్రతిష్టంభన ఏర్పడడం, భారతీయ ఎగుమతులపై అగ్రరాజ్యం 50% సుంకాలు విధించడం, విదేశీ మదుపరులు 17 బిలియన్ డాలర్ల దాకా పెట్టుబడులను వెనక్కి తీసుకోవడం, డాలర్ కొనుగోలుకు మదుపరులు ఎగబడటం వంటి వరుస పరిణామాలతో డాలర్కు డిమాండ్ పెరిగింది. దాంతో రూపాయి మారకం విలువ పడిపోయింది. ఇప్పుడు రూపాయి క్షీణించడం గురించి భిన్న వాదనలు, రాజకీయ విమర్శలెన్నో వినిపిస్తున్నాయి. వాటిని పక్కనబెడితే రూపాయి విలువ పతనం ఇప్పటికిప్పుడు ఆర్థిక వ్యవస్థపై తీవ్రమైన ప్రతికూల ప్రభావమేదీ చూపకపోవచ్చు. కానీ దీని వల్ల దీర్ఘకాలంలో లాభాల కంటే నష్టాలే ఎక్కువగా ఉంటాయన్న సూచనలైతే కనిపిస్తున్నాయి. ఎగుమతులను ప్రోత్సహించడానికి ప్రభుత్వమే స్వచ్ఛందంగా రూపాయి విలువను తగ్గిస్తే డివాల్యుయేషన్ కొన్ని రంగాల్లో అనుకూల ఫలితాలు వస్తాయి. 1966లో ద్రవ్యోల్బణాన్ని తగ్గించడానికి, 1991లో విదేశీ మారక ద్రవ్య నిల్వల లోటును అధిగమించడానికి ఇలాగే చేశారు. ఇప్పుడు మార్కెట్ శక్తుల ప్రభావం వల్ల రూపాయి విలువ పతనమవుతోంది కాబట్టి ప్రతికూల ఫలితాలే ఎక్కువగా రావచ్చు. JP Morgan India chief Sajid Chinoy చెబుతున్నట్లు ప్రపంచవ్యాప్తంగా భారతీయ వస్తువులు చౌకగా మారడానికి, దిగుమతులు భారంగా మారి దేశీయ తయారీదారులకు తోడ్పడటానికి, ఉద్యోగాల సృష్టికి, చైనా వస్తువులకు అడ్డుకట్ట వేయడానికి రూపాయి విలువ తగ్గడం కొంతవరకు ఉపయోగపడుతుంది. కానీ ఇదంతా పరిమితంగానే ఉంటుంది. ఆర్థిక పరిభాషలో చెప్పాలంటే రూపాయి విలువ తగ్గినప్పుడు ధరలు పెరుగుతాయి. అంటే ద్రవ్యోల్బణం ఏర్పడుతుంది. దాని వల్ల ప్రజల కొనుగోలు శక్తి, వస్తువులకు డిమాండ్ తగ్గిపోతుంది. పెట్టుబడులు, ఉద్యోగావకాశాలు తగ్గిపోతాయి. అయితే ప్రభుత్వం ఇటీవల జీఎస్టీ స్లాబులు తగ్గించడం, ఆర్బీఐ ద్రవ్య విధానం పరిస్థితిని కొంతవరకు సరిదిద్దగలుగుతాయి. సహజంగా రూపాయి విలువ క్షీణత ఎగుమతులను ప్రోత్సహించి దిగుమతులను నిరుత్సాహపరుస్తుంది. దీనివల్ల విదేశీ మారక ద్రవ్య నిల్వల్లో అనుకూలత ఏర్పడుతుంది. కానీ ట్రంప్ సుంకాల పెంపు వల్ల రూపాయి విలువ తగ్గినా ఎగుమతుల రంగంలో రావాల్సిన అనుకూలత రాకుండా పోయే ప్రమాదం ఉంది. ఇండియా 85 శాతానికి పైగా చమురు, 60% వంట నూనెలతో పాటు ఎలక్ట్రానిక్ వస్తువులు, ఎరువులు, రసాయనాలు, యంత్రాలు వంటి వాటిని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటోంది. ఇప్పుడు రూపాయి విలువ క్షీణించడం వల్ల వీటి ధరలు పెరగవచ్చు. ద్రవ్యోల్బణం తరహా పరిస్థితులు రవాణా వ్యవస్థపైన, తద్వారా దేశార్థికంపైనా ప్రతికూల ప్రభావాలను చూపవచ్చు. మన కరెన్సీ బలపడే మార్గమేంటి? రూపాయి విలువ పతనాన్ని అడ్డుకోవడానికి రిజర్వ్ బ్యాంకు చేపట్టే వడ్డీ రేట్ల పెంపు, ఓపెన్ మార్కెట్ ఆపరేషన్ వంటి చర్యలు తాత్కాలిక ఉపశమనం కలిగిస్తాయి. అయితే విదేశీ మదుపరుల్లో విశ్వాసం కలిగించడం, దిగుమతులను తగ్గించుకోవడం, విదేశీ ఉత్పత్తులకు గిరాకీ పెంచడం, రష్యా సహా ఇతర భాగస్వామ్య దేశాలతో సొంత కరెన్సీలో వ్యాపారం చేయడం, పోర్ట్ఫోలియో పెట్టుబడులను ఆకర్షించడం వంటివి ఎంతైనా అవసరం. విదేశీ మారక ద్రవ్య నిల్వలను పొదుపు, మదుపు వినియోగాన్ని పెంచడం ద్వారా దేశార్థికాన్ని, రూపాయిని బలోపేతం చేసుకోవడంపై దృష్టి సారించాలి. భవిష్యత్తులో భారత్ గణనీయమైన వృద్ధిని సాధించి ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించినా రూపాయి విలువను మార్కెట్ శక్తులే నిర్ణయిస్తాయని గుర్తుంచుకోవాలి.